మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో గాయ్స్, మేమైతే ఇంకా నంద్యాల అయితే వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే బస్సు అయితే దిగేసాము. ఇంకా మా బుడ్డిగాడు చూసారా ఎలాగ ఉన్నాడో, నిద్ర మబ్బు కూడా వదలలేదు, అలాగ చూస్తూ ఉన్నాడు. ఎక్కడోళ్ళం అక్కడైతే ఫస్ట్ అయితే నిద్ర మబ్బు అయితే వదలలేదు, అలా స్టాండర్డ్గా ఉండిపోయాము. ఇంకా మా మరిది గారి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా మా మరిది గారు రావాలి ఇంకా మా కోసం. ఇంకా వెయిట్ చేస్తుండగానే మా మరిది గారు అయితే వచ్చేసారు కారు వేసుకొని. ఇంకా కారులో అయితే మేము చకా చకా ఎక్కేసాము. మా పాప చూడండి ఎంత బాగా ముందైతే ఉండిపోయింది. ఇంకా ఇక్కడేమో మా బుడ్డిగాడైతే చాలా ప్రశాంతంగా కూల్గా అయితే నిద్రపో నిద్రలోకి అయితే వెళ్ళిపోయాడు చక్కగా. ఇంకా మేమైతే అలా అలా నంద్యాల మొత్తం ఒక రౌండ్ అయితే తిరిగేస్తున్నాము. మా బుడ్డిగాడు అంతే ఆఫ్ కళ్ళు పెట్టుకుని నిద్రపోతాడు. అదిగోండి కనిపిస్తుంది కదా, తనే బర్త్డే బేబీ. తన కోసమే వచ్చేసాము, బర్త్డే సెలబ్రేషన్ చేద్దామని చెప్పేసి. ఫస్ట్ బర్త్డే కదా, ఫుల్ హడావిడి అయితే చేసేస్తున్నాము. ఇక్కడ చూశారు కదా, కూరగాయలు ఆకుకూరలు అన్నీ తరుగుతూ ఉన్నారు మా వాళ్ళందరూ కలిసి. ఇంకా ఆడ ముగ్గురు కాస్త ఎంతమంది అయ్యారంటే ఒకరొకరు ఒకరొకరు అలా చెయ్యేస్తూ చెయ్యేస్తూ హాలు మొత్తం అయితే నిండిపోయారు. చూశారు కదా ఒక్కసారిగా ఎంతమంది అయిపోయారు. తలా ఒక చెయ్యి వేస్తూ ఎవరి పనిలో వాళ్ళైతే ఉండిపోయారు. ఎంత బాగా చేసుకుంటున్నారో కదా. ఫుల్లుగా సందడి సందడిగా గోల గోల చేస్తూ ఎవరి పనిలో వాళ్ళైతే ఫుల్ బిజీ బిజీగా అయితే ఉండిపోయారు.
అందరు చుట్టూ కూర్చున్నారు, పెద్ద కుక్కతి మధ్యలో నిండు కూర్చుంది.
ఇంకా దీనికోసమే అనమాట మా అక్కలందరూ మసాలాలన్నీ సిద్ధం చేస్తున్నారు. కాసేపు ఉంటే ఇంకా ఆము ఫట్ అయితే అయిపోతుంది. నేను ఒక కునుకు అలా తీసేసి వచ్చానో లేదో అలాగే దీన్ని ఆము ఫట్ అయితే చేసేసారు. ఎక్కడికక్కడికి అన్నీ డివైడ్ అయితే చేసి పక్కకు పెట్టేశారు. ఇంకా ఇక్కడైతే మా పెద్ద బావ అయితే చాలా ఓపికగా కూర్చొని మటన్ని ముక్కలు అయితే చకచకా కట్ చేస్తూ ఉన్నాడు. వీటి కోసం మసాలాలన్నీ సిద్ధమైతే చేసేసారు. ఇంకా దాన్ని ఎన్ని రకాలుగా డివైడ్ చేశారంటే అన్ని రకాలుగా డివైడ్ చేశారు. ఈగలైతే ముసురుతున్నాయని చెప్పేసి నిలబడి తలా ఓ పక్కనైతే విసురుతూ ఉన్నారు. ఇంకా రానే వచ్చేసారబ్బా. ఇంకా మా అమ్మ, లలిత పిన్ని, తర్వాత రేణుక పిన్ని, శిరీష పిన్ని, అక్క, వదిన, బావ, మరిది అందరూ వచ్చేసారబ్బా. హడావిడి చేసేస్తూ ఉన్నారు వచ్చేసి. అందరికంటే మా జానా బాబాయ్ అనమాట హడావిడి అనమాట, మొత్తము హడావిడి చేస్తూ ఉన్నాడు. ఇక్కడేమో మా పిన్ని మాత్రము అందరికి నీళ్ళైతే సర్వింగ్ చేస్తూ ఉంది, నిండుగా కూర్చుంది ఇక్కడ మా రేణుక పిన్ని మాత్రము.
ఇక్కడ మా పిల్లలు చూడండి, తమ్ముళ్ళు ఎంత చక్కగా ఉన్నారో. ఆ వీడియో తీస్తున్నానని చెప్పేసి సైలెంట్ బుద్ధిమంతులా కూర్చున్నారు. వీళ్ళంత కేటగాళ్ళు ఇంకొకరు లేరనమాట. చాలా ముదురు పిల్లలు, ఫుల్ అప్డేట్ వర్షన్లో ఉంటారు వీళ్ళైతే. ఇంకా వెనక కూర్చుంది కదా మా సీసా పిన్ని. మా బాబాయ్ చూడు ఎంత బుద్ధిగా ఉన్నాడో సైలెంట్గా. ఇక్కడైతే వీళ్ళు చూసారా, మా బాబాయి మా అమ్మ మాత్రం ఎంత డీప్ డిస్కషన్లు అయితే ఉన్నారో అసలు. ఇంకా మాకెవరితో పని లేదన్నట్టుగా వీళ్ళైతే వీళ్ళు డిస్కషన్లు అయితే వీళ్ళు ఉండిపోయారు. ఇంకా బుడ్డదాన్ని అయితే మా పిన్ని అయితే ఎత్తేసుకుంది రాగానే. ఇంకా అదైతే సైలెంట్గా ఎంత బుద్ధిగా ఉందో, సైలెంట్గా అసలు నిద్రపోయి లేసింది కదా, ఫ్రెష్గా కాముగా అయితే ఉంది. ఇంకా మా అమ్మ అయితే లోడ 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 అయితే వాగేస్తుంది. ఇక్కడ మా బాబాయి పిన్ని మాత్రము పాపతో ముద్దులాడుతున్నారు. అమ్మ నాన్న అంట, తాత కాదంట, అమ్మ నాన్నని పిలవాలంట అని అమ్మ నాన్నని పిలిపించుకుంటాడు మా బాబాయి. ఇక్కడ వంట సెక్షన్ కాడికి వచ్చేస్తే ఇంక అన్నీ సిద్ధమైపోయినాయి. ఇంకా ఉల్లిపాయలు మాత్రము ఎర్రగా వేగుతూ ఉన్నాయి. ఇంకా గోల్డిష్లు అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా చూశారు కదా, ఇదే అనమాట విలేజ్. చాలా బాగుంది కదా అంతా. ఇక్కడ చూశారుగా, ఎవరి పనిలో వాళ్ళైతే ఫుల్ బిజీలు అయితే ఉన్నారు. ఇంకా మా రెండో అక్క అయితే బియ్యం తీసుకొని వంట సెక్షన్లోకి అయితే వెళ్ళిపోయింది. అక్కడ అదే వంట చేస్తున్నారు బయట అవుట్ సైడు. ఇక్కడేమో ఇంకా మా అమ్మ వాళ్ళైతే ఫుల్ రిలాక్స్ అనమాట, డ్రింక్లు తాగుతూ రిలాక్స్ అవుతూ ఉన్నారు. వచ్చారు కదా, కూల్డ్రింక్స్ పోసేసి వాళ్ళకైతే welcome అయితే చెప్పేశారు. చకచకా కూల్డ్రింక్స్ అయితే పోసేశారు. చూశారు కదా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఇంకా రానే వచ్చేసాడు. ఇంకా మా అన్న శ్రీకాంత్ అన్న ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ చూశాను, ఇంకా తర్వాత ఇప్పుడు చూస్తున్నాను మా అన్నని. చాలా తర్వాత చూశాను. చూశారుగా మా అన్న ఎంత పెద్దోడైపోయాడో, తెల్ల వెంట్రుకలు కూడా వచ్చేసినాయి, చాలా పెద్దోడైపోయాడు. నన్ను ఎత్తుకొని తిరిగాడు మా అన్నయ్య. ఇన్నాళ్ళు కలిశాను, చాలా హ్యాపీగా అయితే ఉంది అన్న వాళ్ళని కలిసినందుకు. ఎందుకంటే టెన్ ఇయర్స్ అయింది వాళ్ళని మీట్ అయ్యేసరికి. ఇంకా చూశారు కదా, ఎక్కడ పడితే అక్కడ మీటింగ్లు అయితే పెట్టేశారు. గ్రూప్ మీటింగ్లు, గ్రూప్లు అయితే డివైడ్ అయిపోయి ఉన్నారు. ఇక్కడేమో వీళ్ళ మీటింగ్లు వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
అబ్బా దండం తల్లి, నువ్వు మంచి సంబంధం తెచ్చిన లచ్చమ్మ అనుకుంటున్నావు వదినే. వీడియో తీస్తుంది మాట్లాడుతుంటే.
వాళ్ళు అక్కడ చక్కగా కూర్చొని అయితే ఫుల్ అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఇక్కడేమో బయట వీళ్ళంతా మీటింగ్ పెట్టేశారు. ఫుల్గా ఎక్కడోళ్ళు అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, అక్కడైతే డెకరేషన్ పార్ట్, అక్కడైతే డెకరేషన్ అయితే చెయ్యాలా. ఇక్కడేమో ఇంకా మా బాబాయ్ అయితే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కామెంట్ అయితే చేస్తున్నాడు. ఎందుకంటే చుట్టూ ఉండేది మరదలు అనమాట. మరదలను అయితే కామెంట్ చేస్తున్నారు. ఏమో చిన్న మరదలు సీసా, అందుకని సీసా సీసా అని అయితే కామెంట్ చేసేస్తున్నాడు. తను మాత్రం నాకు సంబంధం లేదు ఏమన్నా అనుకోండి అన్నట్టుగా అయితే కాముగా ఉంది, పట్టించుకోకుండా. ఇంకా ఇక్కడేమో ఇంకా మా వదిన, చాలా రోజులు అయితే తర్వాత చూశాను మా వదినని. ఇంకా మధ్యలో మిడిల్లో మా అన్నయ్య, అటువైపు మా బాబాయ్, ఇటువైపు మా పిన్ని. వీళ్ళని ఎప్పుడో రేర్ అనమాట, కలవడం చాలా తక్కువ. ఇంకా మా అమ్మ అయితే ఇంకా కూర్చొని చూడండి ఎంత ప్రశాంతంగా కా కూల్గా కాముగా ఇంక అయితే కా ఉంది. మా బుడ్డిగాడైతే లాగేస్తున్నాడు ఏదో ఇంకా పని ఉన్నట్టు నన్ను. ఇంకా మా పాప అయితే వచ్చేసింది, రానే వచ్చేసింది, మా own and own best sister అనమాట.
సెలబ్రేషన్ చేయడానికి అయితే వచ్చాము.
ఫారెన్ ట్రిప్ వెళ్ళారంట.
ఫారెన్ ట్రిప్ వెళ్ళారు.
ఓకే.
ఇంకా మా వాళ్ళైతే ఫుల్ గోల గోల అనమాట, ఎక్కడుంటే అక్కడ అనమాట, హడావిడిగా ఉంటుంది. ఇంకా నేనైతే బెలూన్స్ అన్ని తీసేసాను బయటికి. ఇంకా బెలూన్స్తో పాటు వాటి డెకరేషన్ పార్ట్స్ కానీ అన్నీ బయటికి అయితే తీసేసాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా వాటిని అయితే అరేంజ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఫైనల్గా అయితే ఇంకా నేనైతే వెనక బ్యాక్గ్రౌండ్ సెట్ చేద్దామని చెప్పేసి అన్నీ ఒకసారిగా అలా అలా బ్రీఫ్గా చూసుకుంటున్నాను ఎలా సెట్ చేయాలి అనేది. ఇంకా మా వాళ్ళందరూ ఊరికే కూర్చొని ఉన్నారు కదా, కాముగా వచ్చేయండి, వచ్చి నాకు హెల్ప్ చేద్దురా అని చెప్పేసి అందరిని ఒక్కొక్కరిని అయితే బయటికి లాగేశాను. వచ్చేసి లాస్ట్ ఫైనల్గా అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే హెల్ప్ అయితే చేసేసారు. ఫైనల్గా అయితే ఇలా అయితే అయ్యింది లుక్. లాస్ట్గా ఎంత కష్టపడ్డామో అంటే అంత కష్టపడ్డాము.
బర్త్డే నాది కాదు, బర్త్డే మా కూతురు బర్త్డేకి నేను కష్టపడ్డాను. చూసారా ఫ్రెండ్స్, నేను ఎంత బాగా డెకరేషన్ చేశాను. ఫైనల్గా అయితే ఇలా అయ్యింది. కానీ అక్కడ ఎవరది తక్కలక్క ఉండేది, ఇది నా కష్టము.
ఆయన్ని కష్టమేం కాదు, అంతా నాదే కష్టం. నేను కొడితే కానీ ఆయన్ని
ఆ మాటి మాటికి అయితే ఊడిపోవడం అయితే అవుతుంది. కానీ ఎలా చేయాలి చేస్తున్నా, ఆడి కష్టపడుతున్నా కానీ కుదరట్లేదు. డస్ట్ ఉండడం వల్ల ఊడిపోతుంది.
ఇక్కడ నేను ఎంత కష్టపడి చేశానో మా అన్నయ్య అయితే ఇది నా కష్టమని మా అన్నయ్య అయితే క్రెడిట్ మొత్తం మా అన్నయ్య తీసుకోవాలని చూశాడు. కానీ నేనైతే ఒప్పుకోలేదు, ఆ క్రెడిట్ మొత్తం నాదే అనమాట. ఎందుకంటే నేనే కష్టపడి, కానీ హెల్ప్ అయితే చేశారులే కాదన, కానీ బెలూన్స్ ఊపడం కానీ వాటికైతే హెల్ప్ చేశారు. కానీ క్రెడిట్ మొత్తం నాదే, నాది మా సిస్టర్ది అనమాట. మేమైతే కష్టపడి చేశాము.
అలాగే
పని చేసిన వల్ల మేము యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చింది కదా ఆయన్ని.
అంతా ఫేక్, ఇదంతా నా కష్టం. చూసారా చెమట ఎలా ఓట్ చేశాను, చూసారు కదా చెమట.
ఒరే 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 కాలిపోయింది బకెట్. బకెట్ చూడండి, కింద బకెట్ చూడండి,
మీరైనా సలహా చెప్పండి.
కనబడలేని బకెట్.
మాటి మాటికి అయితే ఊడిపోతుంది, ఏం చేస్తే ఇది సెట్ అవుతుంది అనేది కామెంట్ సెక్షన్ లో చెప్పండి. దీన్ని నాని ఏంది కదలకుండా.
ఇంకా ఫైనల్గా అయితే మా పెద్దక్క అయితే రెడీ అయ్యి వచ్చేసింది. చూశారు కదా, పింక్ కలర్ శారీలో జిల్ జిల్ అనుకుంటూ రెడీ అయ్యి వచ్చేసింది. ఇంకా ఇక్కడ వచ్చేస్తే ఇంకా మా చెల్లెలు అయితే వాళ్ళ హస్బెండ్ని అయితే రెడీ చేయడానికి ఓ తిప్పలు పడుతుంది, అందంగా రెడీ చేయాలని చెప్పేసి. చూశారు కదా ఎంత చక్కగా గుండెలు పెడుతుంది, ఎంత ప్రేమగా పెడుతుందో, రెడీ చేయిస్తుందో హస్బెండ్ని. మా మరిది గారు బాగా కనపడాలని చెప్పేసి వైట్ షర్ట్ అయితే వేసేసారు. ఇంక ఇక్కడేమో మా బుడ్డక్క అయితే బర్త్డే బేబీ ఇంకా కూల్గా నిద్రపోతూ ఉంది రిలాక్స్గా. ఫైనల్గా అయితే వంటలు అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడేమో చికెన్ రెడీ అయిపోయింది, అలాగే వైట్ రైస్ రెడీ అయిపోయింది, గోంగూర చట్నీ, అలాగే బోటీ కర్రీ, ఇంకా ఫైనల్గా మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇవి ప్లేట్లు చాలా గట్టిగా బరువుగా ఉంటాయి కదా, అవి అయితే లాగడానికి అయితే రావట్లేదు. ఇక్కడైతే ఇంకా బాస్మతి రైసు, ఇంకా అలాగే పెరుగు చట్నీ, ఇంకా అవన్నీ అయితే రెడీ అయితే అయ్యాయి. ఇంకా మా వాళ్ళైతే ఆగను కూడా ఆగట్లేదు, ఆకలేస్తుందని చెప్పేసేసి పెట్టేసుకొని తినేస్తున్నారు. కేక్ కన్నా ముందే ఫుడ్ అయితే ఫట్ఫట్లు ఆడిచ్చేసారు. అక్కడికే చాలా లేట్ అయిపోయింది.
కేక్ కోయకుండా వీళ్ళైతే అప్పుడే స్టార్ట్ చేసినారు తినడం.
ఇంకా వాళ్ళు తినే లోపలికి మనమైతే రెడీ వచ్చేద్దామని చెప్పేసి నేనైతే రెడీ వచ్చేసాను. ఇంకా పెరుగు చట్నీ రాకముందు అయితే ఫుల్ ఆకలి మీద ఉన్నారు. పెరుగు చట్నీ పెరుగు అదే రాకముందే వీళ్ళైతే ఫట్ఫట్లు ఆడిచ్చేస్తున్నారు. ఎవరు పనిలో వాళ్ళైతే ఫుల్గా ముక్కలు పీకడంలో బిజీగా ఉన్నారు. ఎవరు ముక్కలు వాళ్ళు పీక్కుంటూ కూర్చున్నారు ఫుల్గా. ఇంకా మా రెండో అక్క అయితే మాత్రము మా బావకు పెట్టడానికి మాత్రం ఫుల్ బిజీ బిజీగా బావ వెంట పడుతుంది. బావ ఇంకా దొరకట్లేదని చెప్పేసి లాస్ట్కి అయితే తీసుకొచ్చేసి ఫుడ్ అయితే పెట్టేసింది. ఇంకా బావ కూడా అక్కడేమో పెద్ద బావ, ఇటువేమో రెండో బావ కదా. అక్కడికే చాలా లేట్ అయిపోయింది అన్నమాట. ఫుడ్ టైం దాటిపోయింది. అందుకే ఫుడ్ తినేసి తర్వాత కేక్ అయితే కట్ చేసుకుందామని ఇంకా ఫైనల్గా అయితే పెరుగు అయితే వచ్చేసింది. ఇంకా పెరుగు కూడా వడ్డిచ్చేస్తున్నారు. ఇంకా నా నా వీడియో ఎవరైతే తీయట్లేదు, నేనైతే అందరి వీడియో నేనే తీసాను, నా వీడియో అయితే ఎవరు తీయట్లేదు. అందుకని నా వీడియో నేనే తీసుకుంటూ ఫుడ్ టేస్ట్ చేస్తూ మీకైతే చెప్పేస్తున్నాను. ఫుడ్ అయితే చాలా బాగుంది, చికెన్ బాగుంది, మటన్ బాగుంది, రైస్ కూడా చాలా బాగుంది. పిల్లలకైతే చాలా బాగా తింటారు ఇష్టంగా. ఫైనల్గా నా వీడియో అయితే నేనే తీసేసుకున్నాను. ఎవరైతే తీయ అదే తినడంలో బిజీ ఉన్నారనమాట. ఇంకా ఇక్కడైతే చూడండి, ఇంకా కేక్ కాడ సర్దడానికి అని చెప్పేసి ఇంకా అటు ఇటు అయితే స్వీట్స్ పెట్టేసి మధ్యలో అయితే బూందీ అయితే పోసి పెట్టేశారు. ఇంకా ఫైనల్గా మా బర్త్డే బేబీ అయితే రెడీ అయిపోతుంది అబ్బా. ఇంకా లాస్ట్కి ఇంకా చూడండి ఎంత బుద్ధిగా రెడీ అవుతుంది అనుకుంటున్నారా? ఇప్పుడు చూడండి చూపిస్తుంది అసలు సినిమా. రెడీ అవ్వడానికి బీభత్సం అయితే చేస్తుంది. అసలు పౌడర్ అంటే కొట్టించుకోదనమాట తను. ఆల్రెడీ వైట్గా ఉన్నాను కదా నాకెందుకే పౌడర్ అని చెప్పేసి అయితే ఏడుస్తుంది. అసలు పౌడర్ అసలు కొట్టించుకోదు. ఇంకా వాళ్ళ అమ్మకైతే సినిమానే చూపిస్తుంది అది బుడ్డది. ఇంకా వాళ్ళమ్మ అలా ఇలా చేసి అయితే పాపనైతే ఫైనల్గా అయితే రెడీ చేసేస్తుంది. బుడదాన్ని రెడీ చేసేది మాత్రము అందరు కూర్చొని చుట్టూ కూర్చొని ఎంత బాగా రెడీ చేస్తుందా అని చెప్పేసి అయితే ప్రతి ఒక్కరు చుట్టూ కూర్చొని చూస్తూ ఉన్నారు. ఇక్కడైతే మా బాబాయి మా తమ్ముడు అయితే ఫోన్లో మునిగిపోయారు. ఎక్కడికొచ్చినా ఫోన్ మాత్రం వదలరు. ఇంక ఇక్కడేమో మా పిన్ని మాత్రము అలా కూర్చొని జపమాల అయితే చేస్తున్నట్టుగా అలా కూర్చొని ఉంది. ఇంక ఇక్కడేమో ఇంక తనైతే ఇంకా గోల గోల చేస్తుంది రెడీ అవ్వడానికి మాత్రము.
స్వీట్ మోక్ష స్వీట్.
ఇంకా ఫైనల్గా అయితే లెహంగా అయితే వేసేసింది వాళ్ళ మమ్మీ. ఇంకా చున్నీ పెట్టేసి ఇంకా తిప్పింది. ఒక రౌండ్ అట్లా తిరిగిందో లేదో ఇంకా ఉండను కూడా ఉండలేదు. ఒకే ఒక చాక్లెట్ అయితే తీసేసుకొని మళ్ళీ వాళ్ళ అమ్మ కళ్ళు అయితే తిరిగేసింది. చూడండి ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉంది కదా, చాలా క్యూట్గా. ఇంకా ఫైనల్గా ఎవరి సైజ్ తగ్గట్టుగా వాళ్ళైతే ట్రేలు అయితే పట్టేసుకున్నారు. మా పిన్నేమో స్వీట్ బూందీ ట్రే అయితే పట్టేసుకుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అమ్మ వచ్చేసి చాక్లెట్ ట్రే అయితే పట్టేసుకొని ఇంక వెళ్ళిపోయారు. ఇంకా అదే కేక్ దగ్గర అయితే పెట్టడానికి అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా నేను చేసిన డెకరేషన్ చూడండి, చాలా కష్టపడి చేసిన కానీ వెనక బ్యాక్గ్రౌండ్ మాత్రం అది నిలబడట్లేదు, ఊడిపోతుంది. ఇక్కడ చూడండి మా బుడ్డిది చూడు ఎంత క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇస్తుందో, అసలు ఎంత క్యూట్ క్యూట్గా ఎక్స్ప్రెషన్ ఇస్తుందో.
అందరూ ఎక్కిరిచ్చేస్తుంది తను మాత్రము. అందరూ అలాగుంటారంట. ఎంత క్యూట్గా ఎక్స్ప్రెషన్ ఇస్తుందో కదా, అస్సలు పడిపోవాల్సిందే ఎవరైనా. క్యూట్ క్యూట్గా ఎక్కిరిస్తుందో చూడండి ఎంత ముద్దుగా.
ఇంకా ఫైనల్గా అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది. ఇంకా అందరూ వచ్చేవాళ్ళు గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు గిఫ్ట్లు ఇచ్చారు, కేక్ పంచేటోళ్ళు కేక్ పంచేసుకున్నారు, హ్యాపీగా అయితే ఎంజాయ్ అయితే చేసేసారు. ఇక్కడ మాత్రము మా రెండో బావ అయితే మా రెండో అక్కనైతే కేక్ అయితే అదమాలం చేసి చూశారు. ఎంతమంది ట్రై చేసినా కానీ మా అక్క మాత్రము అస్సలు బెండ్ అవ్వలేదు, చాలా స్ట్రాంగ్ పర్సను. ఇంకా అయినా వదిలిపెట్టలేదు. మా బావ కేక్ తీసుకొని మూతి నిండైతే అలికేశాడు, ఫేస్ అయితే ఫేషియల్ అయితే చేసేసాడు చక్కగా. బావ పూయడం ఏమో కానీ పక్కన పిల్లలు పూయడం కూడా ఎక్కువ అయిపోయింది. ఎంత బాగా పూస్తున్నారో కదా, అక్క కూడా ఎంత బాగా ఫుల్ ఎంజాయ్ అయితే చేసేసింది, చక్కగా ఫేషియల్ అయితే చేయించేసుకోయింది.
పెద్దమ్మేనా? పెద్దమ్మగా
మళ్ళీ చెంప కూర్చున్నారు.
ఏదో ప్రేమగా చెంపకు పూస్తే బావా, నువ్వు అంతలా పూసేస్తే ఎట్లాగా?
నాకు కావాలి, నాకు అంటే నేను
అది కూడా ప్రేమగానే.
Okay okay guys, next time next వీడియోలో అయితే కలుద్దాం.
Mahesh చూడు, బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.